Munugode M L A Rajagopal Reddy ఏది చేసినా సంచలనమే. ఇప్పుడు ఆయన మాటలు తూటాల్లా పేలుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ మొత్తం బీసీ రిజర్వేషన్లపై మాట్లాడుతుంటే తను మాత్రం తన రూటే సపరేటు అన్నట్టు మంత్రి పదవి కోసం మాట్లాడుతున్నారనే టాక్ గాంధీభవన్ వర్గాల్లో వినిపిస్తోంది. మొదటి నుంచి రేవంత్ రెడ్డిపై గరం గరంగానే ఉంటున్న రాజగోపాల్ రెడ్డి ఇటీవల బహిరంగంగానే సీఎంపై విమర్శలు గుప్పిస్తున్నారు. పదేళ్లు సీఎంగా తానే ఉంటానంటూ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు కౌంటర్ ఇచ్చేశారు రాజగోపాల్ రెడ్డి. పదేళ్లు సీఎంగా ఉండటానికి కాంగ్రెస్ పార్టీ ఎవరు జాగీరు కాదని కాంగ్రెస్ అధిష్టాన నిర్ణయం మేరకే సీఎం సీట్లో కూర్చుంటారంటూ కౌంటర్ ఇచ్చేశారు. ఇక సోషల్ మీడియా జర్నలిస్టుల గురించి ఇటీవల రేవంత్ చేసిన కమెంట్స్పై ప్రతిపక్షాల కన్నా ఎక్కువగా కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీఎంపై విరుచుకుపడ్డారు. వారికి తాను అండగా ఉంటానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక నిన్న ఏకంగా మునుగోడు ప్రజల కోసం మరోసారి త్యాగానికి సిద్ధమంటూ సంచలన కమెంట్స్ చేసి కాంగ్రెస్ పార్టీలో అలజడి రేపే ప్రయత్నం చేశారు. ఈ మూడు అంశాలను బట్టి చూస్తే రాజగోపాల్ రెడ్డిని కాంగ్రెస్ అధిష్టానం లైట్ తీసుకుందా? రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డిని పక్కన పెట్టినట్టేనా? ఓవైపు ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం అంటూ పాలనను పరుగులు పెట్టిస్తూ మరోవైపు ప్రతిపక్ష పార్టీని స్కీముల పేరుతో స్కాములు చేశారంటూ ప్రజల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంటే రాజగోపాల్ రెడ్డి మాత్రం ఇవేవీ తనకు పట్టవంటూ మంత్రి పదవి చుట్టే తన రాజకీయ మంత్రాంగాన్ని నడుపుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దిగజారి బతకలేను, మళ్లీ త్యాగానికైనా సిద్ధమంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తను ఎల్బీ నగర్ నుంచి పోటీ చేస్తే మంత్రి పదవి వచ్చేదని, కానీ నియోజకవర్గ ప్రజల కోసమే మునుగోడు నుంచి పోటీ చేస్తున్నట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పుకొచ్చారు. పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుందని, అందరిలా పైరవీలు చేస్తూ దోచుకునేవాడిని కాదని వ్యాఖ్యానించారు. మంత్రి పదవి కావాలా, మునుగోడు ప్రజలు కావాలా అంటే మునుగోడు ప్రజలే కావాలని కోరుకుంటానని చెప్పుకొచ్చారు. పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తామన్నారని గుర్తు చేశారు. పదవులను అడ్డం పెట్టుకుని సంపాదించేవాణ్ణి కాదు, నా స్వార్థం కోసం మంత్రి పదవిని అడగటం లేదు, మంత్రినైతే మంచి జరుగుతుందని మునుగోడు ప్రజలు భావిస్తున్నారు. భువనగిరి ఎంపీ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తామన్నారు. పదవి ఇస్తారా ఇవ్వరా అనేది పార్టీ అధిష్టాన నిర్ణయం అంటూ చురకలంటించే ప్రయత్నం చేశారు రాజగోపాల్ రెడ్డి. ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు, నా జూనియర్లకు కూడా పదవులిచ్చారు. ఎవరో కాళ్లు ముక్కి పదవి తెచ్చుకోవాలని నాకు లేదు, దిగజారి బతకడం నాకు తెలియదు, మళ్లీ త్యాగానికైనా సిద్ధం, ఎంత దూరమైనా మునుగోడు ప్రజల కోసం వెళ్తా, నా నియోజకవర్గ ప్రజలు తలదించుకునే పని ఏనాడూ చేయను అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బాంబు పేల్చేశారు. ఓవైపు ప్రజలే ముఖ్యమంటున్న కోమటిరెడ్డి మరోవైపు మంత్రి పదవి తన కోసం కాదు, తన ప్రజల కోసం అంటున్నారు. తన అన్న మంత్రి పదవిలోనే ఉన్నారు. నాయకత్వంతో సఖ్యతగా ఉండి మునుగోడుకు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయవచ్చు, కానీ మంత్రి పదవి ఉంటేనే మునుగోడు అభివృద్ధి సాధ్యమంటూ రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం కాంగ్రెస్ పార్టీలో చర్చకు దారితీస్తోంది. మరి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేస్తారా? తెలంగాణలో మరో ఉప ఎన్నిక రాబోతుందా? ఇంతకు ముందులా పార్టీకి రిజైన్ చేసి భారతీయ జనతా పార్టీలో చేరిన రాజగోపాల్ రెడ్డి మరలా పార్టీ మారి విజయం సాధించగలరా? కాంగ్రెస్ పార్టీ గుర్తు హస్తం లేకుండా మునుగోడులో రాజగోపాల్ రెడ్డి విజయం సాధించగలరా? ఇవన్నీ సామాన్యుల నుండి వినిపిస్తున్న ప్రశ్నలు. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం రాజగోపాల్ రెడ్డికి అధిష్టానం ఏం హామీ ఇచ్చిందో తనకు తెలియదంటూ చెప్పుకొచ్చారు. మొన్న తన నివాసంలో పదేళ్ల పాటు సీఎంగా రేవంత్ రెడ్డి ఉండాలంటూ గణపతి హోమం చేశానని సీఎంతో వీడియో కాల్లో మాట్లాడారు అన్న. తమ్ముడేమో పదేళ్లు సీఎంగా ఉండటం రేవంత్ ఇష్టం కాదు, అధిష్టాన నిర్ణయం అంటూ బాంబు పేల్చుతున్నారు. మరి ఈ అన్నదమ్ముల వ్యవహారాన్ని కాంగ్రెస్ అధిష్టానం ఎలా చూస్తుంది? రేవంత్ మాత్రం సైలెంట్గా తన పని తాను చేసుకుపోతున్నారు. రాజగోపాల్ రెడ్డి కమెంట్స్కి సీఎం లైట్ తీసుకున్నారనే టాక్ గాంధీ భవన్ వర్గాల్లో వినిపిస్తోంది. చూడాలి మరి రాజగోపాల్ రెడ్డి వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో.